సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో ఏదైతే మనకి ఎమ్మెల్సీ కవితని అరెస్ట్ చేశారో ఏకంగా మీటింగ్ అయితే జరుగుతుంది. ఆవిడతో మాట్లాడడం కోసం అటు కేటీఆర్, హరీష్ రావు గారు అర్జెంటుగా అయితే వెళ్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈడీ విచారణ, mlc కవితతో కేటీఆర్, హరీష్ రావు భేటీ. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ Kalvakuntla kavitha ed కస్టడీలోకి తీసుకున్న నేపథ్యంలో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి తదితరులు ఆదివారం ఢిల్లీకి వెళ్లారు. సాయంత్రం ఈడీ కార్యాలయానికి హరీష్ రావు, కేటీఆర్, కవిత భర్త అనిలు, అడ్వకేట్ మోహిత్ రావు చేరుకున్నారు. వీరంతా కవిత గంటపాటు భేటీ కానున్నారు. కాగా ఈడీ కస్టడీలో ఉన్న సమయంలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు కుటుంబ సభ్యులు కలిసేందుకు కోర్టు అయితే అనుమతినిచ్చింది. కవితతో భేటీ అనంతరం న్యాయవాదులు నిపుణులతో కూడా మాట్లాడుతున్నారు. తదుపరి చేపట్టాల్సిన చర్యలపై ఒక నిర్ణయానికి అయితే వస్తారని తెలుస్తుంది. న్యాయపరంగా ఎలా ఎదుర్కోవాల్సిందనే దానిపై కూడా వీరైతే ప్రధానంగా చర్చిస్తున్నారు. కాగా ఢిల్లీ మద్యం పాలసీ మనీ లాండరింగ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు శుక్రవారం సాయంత్రం అయితే అధికారులు అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో ఆమెనైతే హాజరుపరిచారు. ముఖ్యంగా ప్రత్యేక న్యాయమూర్తి ఎంకే నాగ్పాల్ ఎదుట హాజరుపరిచారు. కవిత తరపు న్యాయవాదులు, ఈడీ తరపు న్యాయవాదులు తమ వాదనలు అయితే వినిపించారు. వాదన అనంతరం ఈ నెల 23 వరకు కోర్టు కస్టడీ అయితే విధించింది. ఈ రోజు మధ్యాహ్నం తిరిగి కవితకు కోర్టులో హాజరుపరచాలని అధికారులు అయితే కోర్టును ఆదేశించారు. కోర్టు తీర్పుతో కవితను కస్టడీలోకి తీసుకున్న ఈడీ అధికారులు తమ కేంద్ర కార్యాలయంలోని ప్రత్యేక సెల్లో ఆమెనైతే ఉంచారు. నేటి నుంచి సీసీటీవీ పర్యవేక్షణలో కవితకు అయితే ఈడీ అధికారులు అయితే విచారిస్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద వీరైతే మొత్తంగా అటు మంత్రులు అయితే కలిసి మాట్లాడడం జరిగింది. సో చూడాలి మరి తర్వాత తీవ్ర పరిణామాలు ఎటువంటి ఉన్నాయి ఏంటనేది మనకు అప్డేట్ రాగల వీడియో రూపాయలు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.